Hi friends, welcome to Karanyas Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో యమ్మీగా టేస్టీగా ఉండే షాహీ తుకుడాని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఈ రెసిపీ చాలా రిచ్గా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు షాహీ తుకుడాని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. షాహీ తుకుడాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అండ్ ప్యాన్ని ఒకసారి నీళ్ళతో కడుక్కుని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టి హై ఫ్లేమ్లో పాలు ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. అండ్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పాలు ఈ విధంగా ఒక పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. ఒక గిన్నెలోకి కొద్దిగా కుంకుమ పువ్వుని తీసుకుని ఇందులోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆ వేడి పాలను పోసుకోండి. అండ్ కుంకుమ పువ్వు వల్ల మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. తర్వాత ఎప్పుడు వేసుకోవాలో చూపిస్తాను. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఉంటే మాత్రం వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పాలు పొంగొచ్చిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పది లేక పదిహేను వరకు జీడిపప్పుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక పది లేక పదిహేను వరకు బాదం పప్పు అండ్ ఒక పది లేక పదిహేను వరకు పిస్తా పప్పుల్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇందులో ఏమైనా అవైలబుల్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని పాలు సగం అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అండ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. పాల మీగడ అనేది పైన పేరుకుంటూ ఉంటుంది. ఆ పాల మీగడని పాలల్లో చేర్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అండ్ ఫ్లేమ్ని హైలో పెట్టుకునేటట్లయితే కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి, లేదంటే పాలు అనేవి ఒక రకమైన స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుండదు, ఫ్లేవర్ మారిపోతుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకునేటట్లయితే కంపల్సరీగా కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఉండాలి. పాలు ఒక పావు వంతు మరిగిన తర్వాత ఇందులోకి ముందుగా పాలల్లో కుంకుమ పువ్వు వేసుకుని నానబెట్టుకున్నాం కదా, ఆ పాలని ఇందులోకి పోసుకోండి. పోసుకుని చక్కగా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. కలర్ కూడా వస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారను వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది స్వీటు. వేసుకుని చక్కగా ఒకసారి కలిసేట్లు కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని బాగా దగ్గరకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నేను మీకు చూపిస్తాను, ఇది రబడీలాగా రావాలన్నమాట. మరీ చిక్కగా కూడా చేసుకోకూడదు, చల్లారాక ఇంకా చిక్కగా అయిపోతుంది. మీరు కావాలంటే ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి, కానీ కానీ జాగ్రత్తగా ఉడికించుకోవాలి, కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను మీకు పాలన్నీ కూడా దగ్గరకు వచ్చేసి రబడీ రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంతకన్నా చిక్కగా చేసుకోవద్దు, చల్లారాక ఇది ఇంకొంచెం చిక్కగా అయిపోతుంది. సో ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రబడీని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని, ప్యాన్ కానీ లేదంటే గిన్నెని కానీ పెట్టుకోండి. పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకోండి.
తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్ అన్ని నీళ్ళని పోసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ జస్ట్ మనకి పంచదార కరిగితే చాలు. ఇక్కడ ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మీకు పంచదార కరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నె మీద మూత పెట్టుకోండి, పాకం చల్లారకుండా ఉంటుంది. ఇక్కడ మనకి పాకం అనేది గోరువేడిగా ఉంటే సరిపోతుంది. తర్వాత అదే స్టవ్ మీద ఒక ప్యాన్ని కానీ లేదంటే బాండీని కానీ పెట్టుకోండి. పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకోండి. ఇక్కడ నూనె బాగా కాగాలి. ఈలోపు బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను, ఆరు పీసెస్ తీసుకున్నాను, కరెక్ట్గా ఉంటుంది. ఈ ఆరు పీసెస్ను మీకు నచ్చిన సైజుల్లో కట్ చేసుకోవచ్చు, మరీ చిన్నగాను కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇక్కడ నేనైతే నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మధ్యలో కట్ చేసుకుని ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన అన్ని బ్రెడ్ పీసెస్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ముందుగానే వేసారంటే నూనె బాగా పీల్చేస్తుంది. వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయి. అండ్ రెండో వైపు తిప్పుకుని రెండు వైపులా కూడా జస్ట్ కొన్ని సెకండ్లోనే ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూడండి, బ్రెడ్ పీసెస్ వేసిన వెంటనే గెరిటె పెట్టి తిప్పేస్తున్నాను. తొందరగా కలర్ వచ్చేస్తాయి. అండ్ బాగా నూనె వేడిగా ఉన్నప్పుడే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుని ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. నూనెలో ఎక్కువసేపు ఉంచారంటే మరీ ఎక్కువ రంగు వచ్చేస్తాయి, నల్లగా అయిపోతాయి. ఇలా రెండోసారి కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకం ఉంది కదా, ఆ పాకం తీసుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకున్న వాటిని అందులోకి వేసుకుని ఒక పది నుంచి పదిహేను సెకండ్ల పాటు పాకంలో ఉంచుకోండి. ఎక్కువసేపు ఉంచొద్దు, మళ్ళీ తీపి ఎక్కువైపోతుంది. ఇలా ఒక పది నుంచి పదిహేను సెకండ్ల పాటు పాకంలో ఉంచుకున్న తర్వాత తీసి వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఎక్కువసేపు ఉంచుకుంటే ఏమవుతుందంటే పాకం ఎక్కువగా పీల్చేసుకుని స్వీట్ ఎక్కువైపోతుంది. ఇలాగే మిగిలిన ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా పాకంలోకి వేసుకుని ఇలా తీసుకుని సపరేట్గా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రబడీ ఉంది కదా, ఆ రబడీని ఈ బ్రెడ్ పీసెస్ మీద వేసుకోవడమే. వేసుకుని కొద్దిసేపు అలా ఉంచుకున్నారంటే పీసెస్ అనేవి మెత్తగా అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది. చూసారు కదా షాహీ తుకుడాని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ షాహీ తుకుడా రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.